Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో మనకి ఈ చాప్టర్ ఫోర్త్ చాప్టర్ అనేది ఉంది. ఆ ఫోర్త్ చాప్టర్లో ఫ్యాక్టర్స్ అండ్ multiples, ఈ చాప్టర్లో మనకి కనీసం ఒక రెండు క్వశ్చన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు క్వశ్చన్లకు ఆన్సర్ చేయాలంటే మీరు కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ప్రతి క్వశ్చన్ కూడా మీరు ట్వంటీ టైమ్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే మీ ఎగ్జామ్ హాల్లో ఎటువంటి ఆటంకం లేకుండా మీరు చేయగలుగుతారు. మీరు చాలా చిన్నపిల్లలు, కానీ కొన్ని క్వశ్చన్స్ అనేది కొంత హార్డ్గా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా కేర్ తీసుకొని చేయండి. ప్రతి క్వశ్చన్ కూడా ఒక పలక పైన లేదా ఒక బుక్లో కానీ ఒక ట్వంటీ టైమ్స్ చేయండి. చేసినట్టయితే ఇవి eighth class, sixth class, seventh class, eighth class syllabus ఇది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకొని చేయండి. ఇప్పుడు ఈ సిక్స్త్ క్వశ్చన్ చూసినట్టయితే which of the following is not fact not a factor of one forty four అని అన్నాడు. ఈ వన్ ఫార్టీ ఫోర్కి ఫ్యాక్టర్ అంటే అర్థం ఏంటి? వన్ ఫార్టీ ఫోర్కి ఫ్యాక్టర్ అంటే ఖచ్చితంగా ఈ టూతో డివైడ్ చేసాం అనుకోండి. For example is not a factor, ఒక నెంబర్ ఫ్యాక్టర్ అయిందంటే రిమైండర్ జీరో వస్తుంది. ఇప్పుడు టూ అనేది ఫ్యాక్టర్ అవుతుందో లేదో చెక్ చేద్దాం. టూ సెవెన్ జా ఫోర్టీన్, ఫోర్టీన్లో ఫోర్టీన్ పోతే జీరో, ఈ ఫోర్ని దించండి. టూ టూ జా ఫోర్, రిమైండర్ జీరో వచ్చింది. రిమైండర్ జీరో వచ్చింది అంటే ఖచ్చితంగా వన్ ఫార్టీ ఫోర్కి టూ అనేది ఫ్యాక్టర్ అవుతుంది అనమాట. అదేవిధంగా త్రీ టేబుల్లో పోతుందో లేదో చెక్ చేద్దాం. ఈ త్రీ అనేది ఖచ్చితంగా ఇది ఫ్యాక్టరే, not a factor, factor కానిది అడుగుతున్నాడు. ఇప్పుడు త్రీ టేబుల్లో పోతుందో లేదో చూద్దాం. One forty four, three four జా ట్వెల్వ్, ఇంకా ఫోర్టీన్లో ట్వెల్వ్ పోతే టూ, ఈ ఫోర్ని దించండి. త్రీ ఎయిట్ జా ట్వంటీ ఫోర్, రిమైండర్ జీరో వచ్చింది. రిమైండర్ జీరో వచ్చిందంటే ఈ వన్ ఫార్టీ ఫోర్కి ఈ త్రీ అనేది ఫ్యాక్టర్ అవుతుంది. మరి వన్ టేబుల్లో పోతుందో లేదో చెక్ చేద్దాం. One forty four, one one forty four జా one forty four, remainder zero వచ్చింది. అంటే వన్ కూడా ఒక ఫ్యాక్టర్ అవుతుంది. ప్రతి నెంబర్కి వన్ అనేది ఫ్యాక్టర్ అవుతుంది, ఎందుకంటే వన్ టేబుల్లో అన్నీ కూడా పోతే రిమైండర్ జీరో వస్తుంది కాబట్టి. కానీ ఇది ఫ్యాక్టర్ అయింది, టూ అనేది ఫ్యాక్టర్ అయింది, త్రీ అనేది ఫ్యాక్టర్ అయింది, వన్ అనేది ఫ్యాక్టర్ అయింది. అయితే ఖచ్చితంగా మనకు ఆన్సర్ అనేది not a factor, five అనేది అవుతుంది. అంటే ఎగ్జాక్ట్గా ఫైవ్ అనేది డివైడ్ చేయదు. కావాలని చెక్ చేయండి చూడండి వన్ ఫార్టీ ఫోర్ని. ఇప్పుడు ఫైవ్ టూ జా టెన్, ఇంకా ఫోర్ మిగిలింది, ఈ ఫోర్ని కూడా పక్కన దించండి. ఫైవ్ ఎయిట్ జా ఫార్టీ, రిమైండర్ అనేది ఫోర్ వచ్చింది. జీరో వచ్చినట్టయితే ఫ్యాక్టర్ అవుతుంది, జీరో రాలేదు కాబట్టి ఫోర్ వచ్చింది కాబట్టి రిమైండరు ఫ్యాక్టర్ కాదనమాట. అంటే not a factor of one forty four is five అనమాట ఆన్సర్ అవుతుంది. Okay, next question.
Which of the following is not a factor not a factor of one twenty eight? ఈ వన్ ట్వంటీ ఎయిట్ని మనం ఏం చేద్దాం అంటే ఎయిట్తో డివైడ్ చేద్దాం. ఎయిట్ వన్ జా ఎయిట్, ట్వెల్వ్లో ఎయిట్ పోతే ఫోర్, ఇది ఎయిట్. ఎయిట్ సిక్స్ జా ఫార్టీ ఎయిట్, రిమైండర్ జీరో వచ్చిందంటే ఈ వన్ ట్వంటీ ఎయిట్కి ఎయిట్ అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది. అదేవిధంగా టూతో డివైడ్ చేద్దాం. టూతో వన్ ట్వంటీ ఎయిట్ని డివైడ్ చేద్దాం. టూ సిక్స్ జా ట్వెల్వ్, ఓకే ట్వెల్వ్లో ట్వెల్వ్ పోతే జీరో, ఈ ఎయిట్ని దించుదాం. టూ ఫోర్ జా ఎయిట్, రిమైండర్ జీరో వచ్చిందంటే ఈ వన్ ట్వంటీ ఎయిట్కి ఈ టూ అనేది కూడా ఒక ఫ్యాక్టర్ అవుతుంది. ఇప్పుడు త్రీ టేబుల్తో చూద్దాం. త్రీ టేబుల్లో వన్ ట్వంటీ ఎయిట్ని త్రీ ఫోర్ జా ట్వెల్వ్, రిమైండర్ అంటే ట్వెల్వ్లో ట్వెల్వ్ పోతే జీరో, ఈ ఎయిట్ని దించాను. త్రీ టూ జా సిక్స్, రిమైండర్ ఎంత వచ్చింది? టూ వచ్చింది. రిమైండర్ జీరో వస్తే ఫ్యాక్టర్ అవుతుంది. అంటే ఈ త్రీ అనేది ఈ వన్ ట్వంటీ ఎయిట్కి ఫ్యాక్టర్ కాదు, అంటే not a factor. Three is not a factor of one twenty eight, అంటే option C is right answer అవుతుంది. మరి రిమైనింగ్ ఇది కూడా చెక్ చేద్దాం. ఫోర్తో వన్ ట్వంటీ ఎయిట్ని ఫోర్ త్రీ జా ట్వెల్వ్, ట్వెల్వ్లో ట్వెల్వ్ పోతే జీరో, ఈ ఎయిట్ని దించాను. ఫోర్ టూ జా eight, remainder zero. Remainder zero వచ్చిందంటే వన్ ట్వంటీ ఎయిట్కి ఫోర్ అనేది ఫ్యాక్టర్ అవుతుంది. Four is a factor of one twenty eight, two is a factor of one twenty eight, eight is also factor of one twenty eight, three is not a factor, three is not a factor of one twenty eight because remainder is two. Remainders అనేవి జీరో వచ్చాయి అనుకోండి ఫ్యాక్టర్, రిమైండర్ అనేది జీరో రాకుండా అదర్ దాన్ త్రీ కన్నా చిన్నవి వస్తాయి రిమైండర్స్. త్రీతో డివైడ్ చేసినప్పుడు త్రీ కన్నా చిన్నవి రావడం జరుగుతుంది. జీరో రావచ్చు, వన్ రావచ్చు, టూ రావచ్చు, త్రీ మాత్రం రాదు, గుర్తుపెట్టుకోండి. Okay, next question, the total number of factors of two ten. Two టెన్కి ఉన్నటువంటి టోటల్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ కావాలంటే ప్రీవియస్ క్లాస్లో మనం చెప్పడం జరిగింది. ఇప్పుడు టూ టెన్ని మనం ఏం చేస్తాం? ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేస్తాం. త్రీ టేబుల్లో పోతుంది, అంటే ప్రైమ్ ప్రైమ్ నెంబర్స్తోనే చేయాలి. Prime number three is a prime number, three seventy జా ఇది టూ టేబుల్లో పోతుంది. టూ థర్టీ ఫైవ్ జా ఇది ఫైవ్ టేబుల్లో పోతుంది, ఫైవ్ సెవెన్ జా. అంటే టూ టెన్ని ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్, ఇది ఒక ప్రైమ్ నెంబర్, ఇది ఒక ప్రైమ్ నెంబర్, ఇది ఒక ప్రైమ్ నెంబర్, ఇది ఒక prime number. Product of prime numbers కింద రాసినట్లయితే ఫస్ట్ టూ, తర్వాత త్రీ, తర్వాత ఫైవ్, తర్వాత సెవెన్. ఇవన్నీ కూడా మనకి ప్రైమ్ నెంబర్స్ అన్నమాట. ఇవన్నీ మల్టిప్లై చేస్తే టూ టెన్ వస్తుంది. ఇప్పుడు దీనికి ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ అంటే టూ టెన్కు ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ కావాలంటే ఈ టూకి పవర్ ఎంత ఉంది? వన్ ఉంది. వన్కి వన్ కలిపితే టూ. త్రీకి పవర్ ఎంత ఉంది? వన్ ఉంది. వన్కి వన్ కలిపితే టూ. ఈ ఫైవ్కి పవర్ ఎంత ఉంది? వన్ ఉంది. వన్కి వన్ కలిపితే టూ. అంటే ఈ ప్రైమ్ నెంబర్స్కి పవర్స్కి వన్కి యాడ్ చేయాలి టూ. వీటిని మల్టిప్లై చేయాలి. టూ టూ జా ఫోర్, ఫోర్ టూ జా ఎయిట్, ఎయిట్ టూ జా సిక్స్టీన్. అంటే సిక్స్టీన్ ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట టూ టెన్కి. అంటే మనకి ఆన్సర్ ఏమొచ్చింది? సిక్స్టీన్ రావడం జరిగిందనమాట. Answer A is right answer అవుతుంది. ఓకేనా? ఆ సిక్స్టీన్ ఫ్యాక్టర్స్ ఏమిటి అనేసి తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే ఇప్పుడు నేను చేస్తాను చూడండి. మనం ఇక్కడ బాగా గమనించినట్టయితే ఈ టూ టెన్కు ఉన్నటువంటి టోటల్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ రాయాలంటే టూ టెన్ అని నేనేం చేశానంటే ఎన్ని విధాలుగా టూ నెంబర్స్ మల్టిప్లికేషన్ చేస్తూ వస్తుందో అన్నీ రాయడం జరిగింది. వన్ టూ టెన్ జా two ten, two one nought five జా వన్ టెన్, త్రీ సెవెంటీ జా one ten, five forty two జా one ten, six thirty five జా వన్ టెన్, సెవెన్ థర్టీ జా one ten, ten twenty one జా టూ టెన్, ఫోర్టీన్ ఫిఫ్టీన్ జా వన్ టెన్. అంటే ఈ నెంబర్స్ అన్నీ కూడా ఇక్కడ చూడండి, వన్ ఒక ఫ్యాక్టర్ అవుతుంది, టూ ఒక ఫ్యాక్టర్, త్రీ ఒక ఫ్యాక్టర్, ఫైవ్ ఒక ఫ్యాక్టర్, టూ టెన్ ఒక ఫ్యాక్టర్, ఇలా మనకి ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ అవుతాయి. ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ చూడండి, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen. అంటే మన ఆన్సర్ అనేది total number of factors two టెన్కి సిక్స్టీన్ అనమాట. ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ కొంచెం చూడండి, all prime factors of one eighty one fifty. One ఫిఫ్టీకి ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ రాయాలి. అంటే one one into fif one fifty factors అనమాట. అందులో ప్రైమ్ నెంబర్స్ అయ్యే ఫ్యాక్టర్స్ ఏంటని అడుగుతున్నాం. ఇప్పుడు టూ సెవెంటీ ఫైవ్ జా, త్రీ టేబుల్లో త్రీ ఫిఫ్టీ జా, ఫోర్ టేబుల్లో పోతుంది, ఇది ఫోర్ టేబుల్లో పోదు, ఫైవ్ టేబుల్లో పోతుంది, ఫైవ్ థర్టీ జా, సిక్స్ టేబుల్లో పోతుందా, సిక్స్ ట్వంటీ ఫైవ్ జా, సెవెన్ టేబుల్లో పోతుందా, సెవెన్ టేబుల్లో పోదు. నెక్స్ట్ ఎయిత్ టేబుల్లో, నెక్స్ట్ పది పదిహేనులు. ఈ విధంగా మనకి ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ అనమాట. టోటల్గా ఎన్ని ఫ్యాక్టర్స్ వచ్చాయి? Two three four five six seven eight nine ten eleven twelve. అంటే వన్ ఫిఫ్టీకి టోటల్గా మనకి ట్వెల్వ్ ఫ్యాక్టర్స్ రావడం జరిగింది. ట్వెల్వ్ ఫ్యాక్టర్స్ రావడం జరిగింది. అందులో ప్రైమ్ నెంబర్స్ అయ్యేవి ఏంటి? ప్రైమ్ నెంబర్స్ అయ్యేకి సర్కిల్ పెడదాం. టూ ఒక ప్రైమ్ నెంబర్, త్రీ ఒక ప్రైమ్ నెంబర్, ఫైవ్ ఒక ప్రైమ్ నెంబర్, ఇంకేవి కూడా ప్రైమ్ నెంబర్స్ కాదు.
అంటే all prime factors of one fifty, one ఫిఫ్టీకి ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఇవన్నీ కూడా అవుతాయి, మొత్తం పన్నెండు కూడా అవుతాయి. కానీ అందులో ప్రైమ్ నెంబర్స్ అయ్యేవి టూ త్రీ ఫైవ్. ఇవి ఎక్కడుంది? ఆప్షన్ ఏలో ఉంది. కాబట్టి మనకి ఆన్సర్ అనేది టూ త్రీ ఫైవ్ అనేది ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Which of the following is true అని అన్నాడు. ట్రూ అంటే సత్యం. One is a factor of every number. One అనే ప్రతి నెంబర్కి కూడా, ప్రతి ఎవ్రీ నెంబర్ అంటే ప్రతి నెంబర్కి కూడా వన్ అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఐదు తీసుకున్నాం అనుకో, ఐదుకి వన్ ఒక ఫ్యాక్టర్ అవుతుంది. టెన్ తీసుకున్నాం, టెన్కి కూడా వన్ అనేది ఫ్యాక్టర్ అవుతుంది. హండ్రెడ్ తీసుకున్నాం, హండ్రెడ్కి వన్ ఫ్యాక్టర్ అవుతుంది. సెవెన్ తీసుకున్నాం, సెవెన్కి వన్ ఒకటి వన్ అనేది ఫ్యాక్టర్ అవుతుంది. వన్ అనేది ఏ నెంబర్కైనా ఫ్యాక్టరే. It is a true. One అనేది ఏ నెంబర్కైనా ఫ్యాక్టరే, ప్రతి నెంబర్కి, ఎవ్రీ నెంబర్, ప్రతి నెంబర్కి one is a factor of every number. It is a true. The factors of a numbers are uncountable. Uncountable అంటే లెక్క పెట్టలేని ఉండ ఉంటాయి అని అంటున్నాడు. అసలు యాక్చువల్గా మనకి ఫ్యాక్టర్స్ అనేవి, ఇప్పుడు ఉదాహరణకి ఒక ఒక నెంబర్ తీసుకున్నాను, ఫోర్ అనేది నెంబర్ తీసుకున్నాను. ఈ నెంబర్కు ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఏంటి? వన్ ఒక ఫ్యాక్టర్ అవుతుంది. అంటే వన్తో డివైడ్ చేస్తే రిమైండర్ జీరో వస్తుంది. మరి టూతో డివైడ్ చేస్తే రిమైండర్ జీరో వస్తుంది. ఫోర్తో డివైడ్ చేస్తే రిమైండర్ జీరో వస్తుంది. అంటే ఫోర్కు ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ వన్ టూ త్రీ అంటే లెక్క పెట్టగలిగాం, త్రీ ఫ్యాక్టర్స్ వచ్చాయి. అన్కౌంటబుల్ అంటే అర్థం ఏంటి? లెక్క పెట్టలేమని అర్థం అనమాట. The factors of a numbers are uncountable. Uncountable అంటే లెక్క పెట్టలేమని అర్థం. మరి ఫోర్కు ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఎన్నో లెక్క పెట్టగలుగుతున్నాం కదా, అంటే ఒక నెంబర్కు ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ కౌంటబుల్ అనమాట, లెక్క పెట్టగలము. కౌంటబుల్ అంటే లెక్క పెట్టగలము, అన్కౌంటబుల్ అంటే లెక్క పెట్టలేము. ఇక్కడ కౌంటబుల్ లేకుండా అన్కౌంటబుల్ ఇచ్చాడు కాబట్టి it is a false. The multiples of a numbers are countable అన్నాడు. అసలు multiples అనేవి ఒక నెంబర్కి multiples రాయాలంటే అన్కౌంటబుల్ అంటే లెక్క పెట్టలేనని రాయగలం అనమాట. అడేమంటున్నాడు? లెక్క పెట్టగలం అంటున్నాడు. ఇది ఫాల్సే. Multiples అనేవి అన్కౌంటబుల్, ఫ్యాక్టర్స్ అనేవి కౌంటబుల్. రివర్స్లో ఇచ్చాడు ఈ ఈ టూ స్టేట్మెంట్ స్టేట్మెంట్స్ కూడా. The factors of a numbers are countable, అడేవి ఇచ్చాడు? అన్కౌంటబుల్ అని ఇచ్చాడు. The multiples of a numbers are countable ఇచ్చాడు, కానీ uncountable. One is a multiple of every number. One అనేది మల్టిపుల్ ఆఫ్ ఎవ్రీ నెంబర్ అంట, ఇది కూడా ఫాల్సే. Okay, one is a factor of every number. One అనేది ప్రతి నెంబర్కి కూడా ఫ్యాక్టర్ అవుతుంది కానీ మల్టిపుల్ కాదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన ఆన్సర్ అనేది వన్ అనేది option A is right answer అవుతుంది ఇక్కడ. Which one is true అంటే one is a factor of every number. Okay, next క్లాస్లో కలుసుకుందాం.